Day24x7 న్యూస్కు స్వాగతం. సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ దృష్ట్యా తదుపరి పరిణామాలపై అన్ని పార్టీల నాయకులు దర్శి నియోజకవర్గ ప్రజలకు ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ పోలీస్ సిబ్బందితో కలిసి అవగాహన సదస్సు కల్పిస్తూ press మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ అన్ని పార్టీలు హింసాత్మక ఘటనలకు తావు తీసినా, వారంతట వారు హింసా రాజకీయాలకు పాల్పడినా తగిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ సుమిత్ సునీల్ వెల్లడించారు. అంతేకాకుండా క్రిమినల్ కేసు కూడా నమోదు చేయబడుతుందని అన్ని పార్టీల వారిని హెచ్చరించారు. అనంతరం దర్శిలో పోలీస్ మాక్ డ్రిల్ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ అశోక్ వర్ధన్, సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అది కూడా దాని తర్వాత ఏంటంటే టియర్ గ్యాస్ షెల్ కానీ, లాఠీ చార్జ్ కానీ, దాని తర్వాత వాటర్ క్యానన్ కానీ ఇలాంటివి ఉపయోగిస్తూ, దాని తర్వాత కూడా కంట్రోల్ చేయకపోతే మ్యాజిస్ట్రేట్ పర్మిషన్.